హలో ఫ్రెండ్స్, అమర్దీప్ తేజస్వినులకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. నిఖిల్ మరియు కావ్యాలతో అమర్దీప్ తేజస్వినులకు ఉన్న బాండింగ్ మనందరికీ తెలిసిందే. ఇద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. స్టార్మాలో కలిసి పనిచేశారు. అలాగే కన్నడ బ్యాచ్ కనుక వీళ్ళైతే ఎంతో క్లోజ్గా ఉన్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల అమర్దీప్ మరియు తేజస్విని అయితే నిఖిల్ మరియు కావ్యాలను కలపడానికి విశ్వ ప్రయత్నాలే చేశారు. వీళ్ళిద్దరినీ కలపడానికి ఇస్మార్ట్ జోడీలో జరిగే ఫ్యామిలీ వీక్కి వీళ్ళిద్దరిని ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. దాని ద్వారా అయినా ఇద్దరు కలుస్తారేమో అన్న ఒక చిన్న హోప్తో అయితే తేజస్విని అయితే ఈ ప్రయత్నం చేసింది. అమర్ తేజస్విల మాట కాదనక నిఖిల్ అయితే ఇంకా వచ్చేసాడు ఇస్మార్ట్ జోడీకి. కానీ కావ్య అయితే మాత్రం ఏవో సిల్లీ రీజన్స్ చెప్పి నేనైతే రాలేకపోతున్నాను, ఏమనుకోకు అని తేజస్వికి అయితే మెసేజ్ అయితే చేసేసిందంట. నేను ఇప్పుడు ప్రెజెంట్ హైదరాబాద్లో లేను, నేను బెంగళూరు వెళ్ళిపోయాను, సారీ అమర్ అండ్ తేజు అనేసి అయితే కావ్య అయితే స్కిప్ అయితే చేసేసిందనే చెప్పవచ్చు. అందుకే ఇంకా అమర్దీప్ తేజస్విలు అయితే ఫ్యామిలీ వీక్కి ఇంకా నిఖిల్ ఒక్కడే రావడంతో అలాగే రాశి గారిని ఇంకా ఎప్పుడు వీళ్ళ వెనక ఉండే నరేష్ లొల్లాని అయితే పిలవడం అయితే జరిగింది. కావ్య రాకపోవడం వల్ల అమర్దీప్ తేజస్వినులు అయితే చాలా బాధపడ్డారంటూ అక్కడ ఉన్న వాళ్ళు అయితే తెలియజేశారు. ఇంకా నిఖిల్ అయితే it's okay, బాధపడకండి మీరు మా గురించి అంటూ ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా కావ్య అయితే కావాలనే రాలేదు, అమర్దీప్ తేజస్వినుల ప్లాన్ గురించి తెలిసి వాళ్ళ ప్లాన్ అయితే తిప్పుకొట్టింది అని కావ్య మీద అయితే నెటిజన్లు అయితే మండిపడుతున్నారు. మరి నెక్స్ట్ అమర్దీప్ తేజస్వినులు వీళ్ళిద్దరిని కలపడానికి ఎలాంటి ప్లాన్ వేస్తారో చూడాల్సి ఉంది. నిఖిల్ అయితే ప్యాచప్ చేసుకోవడానికి రెడీగానే ఉన్నాడు. కానీ కావ్య మాత్రం ఎందుకు అంత కఠినంగా ఉందో అర్థం కావట్లేదు అంటున్న నెటిజన్లు. వీళ్ళ ఫ్యాన్స్ అయితే కావ్య నిఖిల్ కలవాలనేసి చాలా అయితే కోరుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా అనేది మీకు నేనైతే అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.